హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్కి తెలియకుండా భూమి హాల్లో గగన్ భూమిలా పెళ్లి ఫోటోలు పెట్టి ఉంటుంది. ఇక అది చూసి గగన్ అయితే కన్నా అమ్మ అమ్మ అని చెప్పేసి ఇక శారదని పిలిచి అమ్మ ఎవరు ఈ ఫోటోలు ఇక్కడ పెట్టింది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏమరా నాకు తెలియదు, నేనేం చేయించలేదు అని చెప్పేసి శారద అనగానే నేనే పెట్టాను బావా అని చెప్పేసి ఇక భూమి అయితే కన్నా పై నుండి మెట్లు దిగుతూ వస్తూ చెప్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి మనిద్దరం ఇలా పెళ్లి బట్టలు కట్టుకొని నుదుటిన బాస్కం కట్టుకొని బొట్టు పెట్టుకొని ఎప్పుడు ఇలా ఫోటో దిగాము అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే గన అదేంటి బావా అలా అంటావు, మనిద్దరం పెళ్లి బట్టలు కట్టుకుని నుదుటిన బాస్కం కూడా కట్టుకున్నాం కదా గుర్తులేదా, అదే మన ఆగిపోయిన పెళ్లిలో అని చెప్పేసి భూమి అంటుంది. ఏ నేనేం నీ మెల్ల తాళి కట్టలేదు ఏం లేదు, ముందు నువ్వు ఈ ఫోటోలు ఇక్కడ నుండి తీసి పడాయి అని చెప్పేసి గగన్ అంటాడు. తీయను బావా అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే నేనే తీసేస్తాను అని చెప్పేసి ఆ ఫోటోలను తీసి అలా నేల మీద విసిరి పడేస్తాడు. కానీ ఆ ఫోటోలు పగిలిపోవు. అది చూసి ఇక గగను, శారద, పూరి అందరూ కూడా షాక్ అవుతూ ఉంటే కన్నా బావా నాకు తెలుసు నువ్వు ఇలాంటిది ఏదో ఒకటి చేస్తావని, అందుకే నేను ఆ ఫోటో ఫ్రేమ్లకి అద్దం వేయించకుండా లామినేషన్ చేయించాను అని చెప్పేసి భూమి అంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.